Hi friends, welcome to AalayaRahasyalu. బిల్వదళం వేరు కాదు, అది భగవంతుడి ప్రాణమే అన్నట్టు. శివుడికి బిల్వపత్రం ఎందుకు అంత ప్రీతికరమో తెలుసా? ఒక్కో బిల్వపత్రం వెనుక ఒక గొప్ప రహస్యమే ఉంది. ఇది బ్రహ్మ, విష్ణు, మహేశుల సమైక్య స్వరూపం అనే విశ్వాసం ఉంది. అందుకే శివుడు దీన్ని అత్యంత ప్రేమతో అంగీకరిస్తారు. బిల్వపత్రాన్ని నిదానంగా శివలింగంపై వచ్చినప్పుడే మన పాపాలు కరిగిపోతాయని శాస్త్రోక్తి ఉంది. ఇంకొక రహస్యం ఏంటంటే బిల్వవృక్షం బ్రహ్మాండానికి తలముడి అంటారు. ఇది త్రిపుణ్య స్వరూపం కూడా. శివుడికి ప్రియమైన ఈ ఒక పత్రాన్ని శ్రద్ధగా సమర్పించినా వెయ్యి ఫలితాలను ఇస్తుంది అంటుంది శివపురాణం. ఇవే శివునికి బిల్వపత్రం ప్రీతికరమైన గొప్ప కారణాలు. ఓం నమః శివాయ. ప్రతి బిల్వపత్రం వెనుక శివుడి అనుగ్రహం దాగి ఉంది. మనం వేసే ఒక్క ఆకుతోనైనా ఆయన మన జీవితాన్ని ఆశీర్వదించగలరు. ఓకే అండి, ఈరోజు శివుడికి బిల్వపత్రం ఎందుకు అంత ప్రీతికరమో తెలుసుకున్నాం కదా. మళ్ళీ ఒక అద్భుతమైన ఆలయ రహస్యంతో త్వరలోనే కలుద్దాం. అంతవరకు ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.